హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా daring and dashing dynamic VC Sajjanar బాధ్యతలు స్వీకరించారు. గత నాలుగేండ్లుగా ఆర్టీసీ ఎండీగా బాధ్యతలు నిర్వహిస్తున్న సజ్జనార్ను హైదరాబాద్ నగర ప్రజలు అంబరానంటే విధంగా సంబరాలు చేసుకుంటున్నారు. ఆయన ఉన్నన్ని రోజులు నగరంలో ప్రశాంతత ఉండేదని, మహిళలకు రక్షణ కవచంలో ఉన్న పోలీస్ అధికారి సజ్జనార్ మాత్రమేనని నగర ప్రజలు స్పష్టంగా వివరిస్తున్నారు. గత 3 రోజుల క్రితం ప్రభుత్వం హైదరాబాద్ సిపిగా బదిలీ చేసింది. ఇప్పటి వరకు సిపిగా ఉన్న సివి ఆనంద్ను హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ట్రాన్స్ఫర్ చేసింది. దీంతో మంగళవారం సిపి కార్యాలయంలో ప్రత్యేక పూజల అనంతరం సివి ఆనంద్ నుంచి సజ్జనార్ బాధ్యతలు స్వీకరించారు.
అయింది సార్.
Sir sir జరగండి సార్.
అన్నా, మీరు చేది
అన్నా, మీరు చేయండి.
సార్, sir, ఇక్కడ సార్ చూడండి.
Thank you sir.
Sir, కొంచెం మీరు బ్యాక్ సార్.
సార్, ఒక నిమిషం, మీరు బ్యాక్ సార్.
సార్, మీరు
Sir, ఈ sir, okay sir. Sir, thank you sir.
కొంచెం ముందు రండి.